Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Young tiger NTR, ఈ పేరే ఒక ప్రపంచనం. ఆయన చూడని రికార్డు లేదు. నేటికి ఎన్నో రికార్డులు ఆయన పేరు మీద భద్రంగా ఉన్నాయి. తాను చేసే డాన్స్, చెప్పే డైలాగ్స్కి లక్షలాది మంది అభిమానులున్నారు. అసలు ఆయనకున్న ఫ్యాన్ బేస్ని చూస్తే మైండ్ బ్లోయింగ్ కావాల్సిందే. తన సినిమా రిలీజ్ రోజు ఆ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన సందర్భాలు కూడా తన సినీ జీవితంలో చాలానే ఉన్నాయి. సినిమా కోసం ఎంత కష్టమైనా పడతాడు. తాజాగా ఇప్పుడు ఆ విషయం మరోసారి నిజమైంది. ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఇది తనకి ప్రెస్టేజియస్ మూవీ కూడాను. అందుకే రిస్క్ షాట్స్లో సైతం కాంప్రమైజ్ కావడం లేదు. ఇటీవలే ప్రారంభమైన స్కెడ్యూల్లో నిర్విరామంగా పాల్గొంటున్నాడు. ఈసారి మాత్రం అనుకున్న డేట్కే రిలీజ్ చేయాలనే పట్టుదలతో కూడా ఉన్నాడు. దీంతో పాటు వార్ 2లో షూటింగ్కి కూడా డేట్స్ కేటాయించాడు. ఈ నెల 3వ వారంలోనే సెట్స్లో అడుగు పెట్టనున్నాడు. ముంబైలో వేసిన ఒక భారీ సెట్లో ఎన్టీఆర్ పై 10 రోజుల పాటు మేకర్స్ షూట్ని జరపనున్నారు. కథకి సంబంధించిన కీలక సన్నివేశాలని తెరకెక్కించనున్నారని తెలుస్తోంది. ఇక ఇప్పుడు ఈ వార్తలతో ఎన్టీఆర్ ఫ్యాన్స్లో ఫుల్ జోష్ వచ్చినట్టయింది. ఎందుకంటే వార్ 2లో ఎన్టీఆర్ ఫిక్స్ అయినప్పటి నుంచి ఇంతవరకు షూట్లో పాల్గొనలేదు. దీంతో ఎప్పుడెప్పుడు ఎన్టీఆర్ షూటింగ్లో పాల్గొంటాడా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ కోరిక నెరవేరినట్టయింది. ఒక పవర్ఫుల్ పాత్రని ఎన్టీఆర్ పోషిస్తున్నాడు. పైగా ఎన్టీఆర్ నటిస్తున్న డైరెక్ట్ హిందీ మూవీ కూడా కావడంతో అందరిలో ఎంతో ఆసక్తి ఉంది. హృతిక్తో కలిసి ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెంటేషన్ ఎలా ఉండబోతుందో అనే క్యూరియాసిటీ కూడా ఉంది. వార్ 2కి అయాన్ ముఖర్జీ దర్శకుడు. RRR తర్వాత బాలీవుడ్లో చాలా సినిమా ఆఫర్స్ వచ్చినా కూడా ఎన్టీఆర్ వార్ 2కి మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు.